శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల నందు BJP పార్టీ ప్రముఖ నాయకులచే భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ 50 సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అత్యవసర చీకటి అధ్యాయంగా అభివర్ణిస్తూ BJP పార్టీ ప్రముఖ నాయకులు కాంగ్రెస్ పార్టీ విధించిన అత్యవసర పరిస్థితి చీకటి అధ్యాయం 50 సంవత్సరాలు
యువత కానీ విద్యార్థులు కానీ దేశం గురించి అవగాహన అవసరం కాబట్టి ఈ సందర్భంలో 50 సంవత్సరాల జరిగిన సంఘటనని ప్రతి సంవత్సరం ఒక సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అని గుర్తు చేస్తూ BJP ప్రముఖ నాయకులచే శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల నందు సెమినార్ ఏర్పాటు చేశారు, పై సెమినార్ నందు RTC zonal చైర్మన్ సురేష్ రెడ్డి మరియు BJP రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
అయితే భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన Narendra Modi గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకెళ్లి విద్యార్థులకి చెప్పండి, యువతకు చెప్పండి, ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి వాళ్ళు, ఈ దేశంలో జరుగుతున్న విషయాల మీద అవగాహన కలిగి ఉండాలా అని.
గోమాత వీళ్ళందరినీ పూజించడానికి లేదు. జుట్టు పన్ను రకరకాల పనులు వేసేవాళ్ళు. మనం ఎట్ట బతకాలో కూడా వాళ్ళే చెప్పేవాళ్ళు. అంటే బానిసలు మనం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు ఆ వాటన్నిటిని తొలగించి మనకి స్వాతంత్రం కోసం అనేక వందల వేల మంది నవ్వుతూ నవ్వుతూ ఉరికంబాలు ఎక్కారు. భగత్ సింగ్ కానీ, లాలా లజపతి రాయ్ కానీ, అనేక మంది, సుఖదేవ్, రామ్దేవ్ వీళ్ళంతా కూడా నవ్వుతూ నవ్వుతూ ఉరికంబం ఎక్కి ప్రాణాలు త్యాగాలు చేశారు. అదే రకంగా సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు అయితే యుద్ధం ప్రకటించారు. గాంధీ మహాత్ముడు అయితే సత్యాగ్రహం పేరుతో శాంతియుత ఉద్యమాన్ని తీసుకొచ్చారు. వీళ్లే కాదు, వీళ్ళకంటే ముందు కూడా పెద్ద ఎత్తున బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. అనేక మంది జైలుకి వెళ్ళారు. లక్ష్యం యొక్క దేశంలో స్వాతంత్రం కోసం అనేక మంది కష్టపడితే, త్యాగాలు చేస్తే, జైలుకి వెళితే 1947 ఆగస్టు 15వ తారీఖు మన స్వాతంత్రం వచ్చింది. అలాంటి స్వాతంత్రంలో మనం ఏం కోరుకున్నామంటే, మనం మతరాజ్యం కోరుకోలేదు, మనము ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నాం. అంటే డెమోక్రసీ, అందరికీ హక్కులు ఉండాలి దేశంలో. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు, అంటే ఇవాళ 140 కోట్ల మంది ప్రజలకు కూడా ఈ దేశంలో నాది దేశం, ప్రజాస్వామ్యం, నేనేదైనా చెప్పాలంటే చెప్పొచ్చు, ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధ ఎన్నికలు జరుగుతాయి. అలాంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాశారు.
ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ మనం హక్కులు ఇచ్చుకున్నాం. అలాంటి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ నాడు స్వాతంత్రం అయిపోయిన వెంటనే గాంధీ మహాత్ముడు ఒక మాట చెప్పాడు. ఈ కాంగ్రెస్ అనేటువంటిది కేవలం బ్రిటిష్ వాళ్ళతో మన హక్కులు సాధించుకోవడానికి పెట్టిన సంస్థ మాత్రమే. ఈ కాంగ్రెస్ లో సోషలిస్టులు, కమ్యూనిస్టులు, లేకపోతే అనేక మంది జాతీయవాదులు అందరూ కలిసి పనిచేశారు ఆ రోజుల్లో. అయితే గాంధీ చెప్పిన మాట నెహ్రూ వినలేదు. కాంగ్రెస్ మన స్వాతంత్రం వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీని రద్దు చేసేసి మీరు మీ రాజకీయాలు సొంతంగా చేసుకోమని చెప్పాడు. కానీ అది పెడచెవిన పెట్టిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్వాతంత్రం వచ్చిన పేరుతో కనుక మనం ప్రజల్లోకి వెళితే మనకి ఎక్కువగా రోజులు పరిపాలించవచ్చు అనేటువంటి ఒక దుర్బుద్ధితో కాంగ్రెస్ సంస్థను అట్లా కొనసాగించడం జరిగింది. కానీ ఆ కాంగ్రెస్ సంస్థ అలా ఉండిందా? లేదు. ఎవరైతే జాతీయవాదులుగా, దేశభక్తులుగా అనేక మంది ఉన్నారో అలాంటి వ్యక్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పాత కాంగ్రెస్ పేరుతో ఆ రోజు ఉన్నటువంటి మొరార్జీ దేశాయ్ కానీ, లేకపోతే అనేక మంది ఆచార్య కృపలాని కానీ, విజయలక్ష్మి పండిట్ అనేటువంటి నెహ్రూ మన యొక్క చెల్లెలు, ఇలాంటి వాళ్ళు అనేక మంది ఎవరైతే కాంగ్రెస్ లో మొదటి నుంచి ఉండి దేశం కోసం పోరాడారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయింది, పాత కాంగ్రెస్ అయింది. దాని తర్వాత కొత్త కాంగ్రెస్ అని ఇందిరాగాంధీకి స్వయంగా ఆమె ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు, అంటే ఇందిరే ఇండియా, ఇండియా ఇందిరా, ఇంక రెండో వాళ్ళకే సమస్య లేదు. అలాంటి యొక్క పార్టీని చీల్చేసి ఆమె ఇష్టం వచ్చినట్టుగా పార్టీని పెట్టుకుంది. ఆమె చెప్పు చేతుల్లో ప్రజాస్వామ్యాన్ని, పార్టీని ఒక కుటుంబం యొక్క ఆస్తి మాదిరిగా తీసుకొని ఆమె ముందుకు వెళ్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవడం ఏదైతే మనం అందరం తప్పు అనుకుంటాం. ఇవాళ 2000, 3000 అట్లా ఓటుకు అమ్ముకుంటున్నారు. ఆ రోజుల్లో కూడా అదే రకంగా అలహాబాద్లో ఆ రోజున్న పరిస్థితులకు తగ్గట్టుగా ఆమె ప్రధానమంత్రి కాబట్టి డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టింది, అధికార దుర్వినియోగం చేసింది, అధికారులందరినీ కూడా దానికోసం పర్యటనల కోసం వినియోగించుకుంది. కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సోషలిస్టు పార్టీ నాయకుడు రాజనారాయణ అనే ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చింది. ఏమని తీర్పిచ్చింది? ఇదే రోజు జూన్ 25వ తారీఖు జూన్ 12వ తారీఖున కోర్టు తీర్పిచ్చింది. నువ్వు ఎన్నికల్లో అధికార దుర్వినియోగం చేసి విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టి మీరు గెలిచారు, అందువల్ల నీ ఎన్నిక చెల్లదు, 6 ఏళ్లు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా లేదు, పార్లమెంట్ సభ్యత్వం రద్దు అయిపోయింది. అలహాబాద్ హైకోర్టు మాత్రమే తీర్పు ఇచ్చిందా? వెంటనే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్తే కూడా సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు తీర్పును కొట్టేలా. వాళ్ళు ఏం చెప్పారంటే ఈ తీర్పు ఫైనల్ తీర్పు వచ్చేదాకా ఇది ఉంటుంది, కానీ పార్లమెంట్ సభ్యత్వం ఉండదు, నీకు ఓటు హక్కు లేదు అని చెప్పి క్లారిటీగా ఇచ్చేశారు.
అప్పుడు జడ్జీలను కూడా ఒత్తిడి చేయడానికి కోసం ప్రయత్నం చేశారు. కృష్ణ అయ్యర్ ఆ రోజు ఉన్నటువంటి, తర్వాత మళ్ళా రాష్ట్రపతికి కూడా పోటీ చేశాడు ఆయన. ఆ జడ్జిమెంట్ కూడా ఇచ్చాడు. అదే రకంగా అలహాబాద్ హైకోర్టులో కూడా జడ్జిని ప్రభావితం చేసిన ప్రయత్నం చేస్తే జగ్మోహన్ అనేటువంటి ఒక సిన్హా ఆయన ఆ తీర్పు ఇచ్చాడు. ఇవన్నీ చూసినటువంటి పరిస్థితుల్లో ఆనాడే ఈ యొక్క ఇందిరాగాంధీ యొక్క పోకడ, దేశంలో ఉన్నటువంటి ఒక ఆర్థిక వృద్ధి లేకపోవడం, ఎక్కడ పట్టినా పేదరికం ఉండడం, నిరుద్యోగ సమస్య ఒక వైపున ఉండడం, ఆనాటి పరిస్థితుల్లో ఒక స్వాతంత్ర సమర యోధుడు, ఈ పేరు మీరు వినుంటారో లేదో నాకు తెలియదు, జయప్రకాష్ నారాయణ గారు సంపూర్ణ విప్లవం అనే పేరుతో ఆయన అనేక మన క్యాపిటల్స్ లో అంటే పాట్నా కానీ, ఢిల్లీ కానీ, హైదరాబాద్, ఇట్లా విజయవాడ, విశాఖపట్నం ఇలాంటి ఒక అన్ని దగ్గర తిరుగుతూ ప్రజల్ని చైతన్యవంతం చేశాడు. జయప్రకాష్ నారాయణ యొక్క సంపూర్ణ ఉద్యమం దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సందర్భం అది. ఇక చూసింది నా యొక్క నాయకత్వానికి, నా ప్రభుత్వానికి బీటలు బారే పరిస్థితి వస్తుందని చెప్పేసి అన్డెమోక్రటిక్ గా ప్రజాస్వామ్యాన్ని కూకటి వేళ్లతో పెకలించేయడానికి కోసంగా అర్ధరాత్రి ఇదే జూన్ 25వ తారీఖున ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ రాష్ట్రపతి చేత సంతకం పెట్టించేసి, ఎప్పుడైనా దేశంలో యుద్ధం జరిగేటప్పుడు ఆ క్లాజ్ పెట్టాడు అంబేద్కర్ గారు, అవసరం అయితే ఎమర్జెన్సీ ప్రకటించవచ్చు ఇతర దేశాలతో యుద్ధం జరుగుతున్నప్పుడు కానీ అలాంటప్పుడు. అలాంటి సందర్భాన్ని ఉపయోగించుకొని, ఆ క్లాజును ఉపయోగించుకొని ఈ యొక్క అలహాబాద్ హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టేసి అర్ధరాత్రి ఆ యొక్క 11 గంటల తర్వాత ఈ యొక్క ఎమర్జెన్సీ ప్రకటించి రాత్రికి రాత్రే మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ పేరు మీరు విన్నారు, జయప్రకాష్ నారాయణ గారు అనేటువంటి ఆయన పేరు మీరు వినుంటారు, విజయలక్ష్మి పండిట్ అని, ఆచార్య కృపలాని అని, వీళ్ళంతా స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళు. వాళ్ళందరినీ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు, అదే రకంగా అద్వానీ గారు, మన రాష్ట్రంలో ఉన్న వెంకయ్య నాయుడు గారు, ఇలా 400 మందిని ఎక్కడ పడితే అక్కడ నిద్ర లేపి వితౌట్ నోటీస్ వాళ్ళని జైలులో పెట్టేయడం జరిగింది. ఎక్కడైనా సరే పత్రికా స్వేచ్ఛ పూర్తిగా కూడా వాళ్ళకి తెలిసిన వార్తలు తప్ప ఎక్కడ రాయడానికి లేదు. ఆనాడు ఇండియన్ ఎక్స్ప్రెస్ అనేటువంటి ఇంగ్లీష్ పేపరు గోయంకా అని ఆయన ఒక్కడు మాత్రం దాన్ని వ్యతిరేకించాడు. కులదీప్ నాయర్ జర్నలిస్టులు 200 మందిని అరెస్ట్ చేశారు. ఏ పత్రికలు కూడా న్యూస్ ఇవ్వడానికి లేదు. వాళ్ళు తెలిసినటువంటి వాళ్ళు ప్రభుత్వం చెప్పిన న్యూస్ మాత్రం ఇవ్వాలి. ఒకే ఒక్క రేడియో ఉండేది, ఆ రేడియోలో ఇందిరాగాంధీ న్యూస్ వస్తుండేది అంతే. ఆ రకంగా మొత్తం పత్రికలన్నింటినీ కూడా స్వేచ్ఛను హరించేశారు. ఎక్కడైనా కాపాడుతాం, కాపాడుతాం,
ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం,
కాపాడుతాం, కాపాడుతాం,
ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం.
రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిన కాంగ్రెస్, రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిన కాంగ్రెస్, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పరిపాలించిన కాంగ్రెస్.
డౌన్ డౌన్. డౌన్ డౌన్. Down down.